Hi guys, welcome back to Panchatantra TV. నేను మీ కావేరి. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ ఎలా ఉంది?
ఈ సీజన్లో అంతగా ఎఫెక్టివ్గా లేదు.
లోపలేం లేదు, డొల్లా.
అంత లేదు. ఓకే, మీరు?
పర్వాలేదు, యావరేజ్గానే ఉంది.
పర్వాలేదు.
లేదు, సరిగ్గా లేదు. ఎందుకంటే బౌలర్స్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవట్లేదు.
మరి వాడిని వాడుకుంటున్నారా? ఎవరండి సార్? నటుడిని.
ఆయన యూజ్ చేసుకోవట్లేదు.
అంత ఎఫెక్టివ్గా అయితే అనిపించట్లేదు. అంతకుముందు బెటర్, ఈవెన్ బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ. ఇప్పుడు అంత ఎఫెక్టివ్గా ఏం లేదు.
జీటీలో బాగా చేశారు.
ఈ సీజన్ ఎవరు కప్ కొడతారు అనుకుంటున్నారు?
ముంబై ఇండియన్స్.
ఎందుకని?
నేను ముంబై ఇండియన్స్ ఫ్యాన్ కాబట్టి. వాళ్ళ బ్యాటింగ్ బాగుంది, బౌలింగ్ బాగుంది, సో ముంబై ఇండియన్స్ గెలుస్తారు అనుకుంటున్నాను.
మీరు ఎవరు కొడతారు?
ముంబై ఇండియన్స్ పక్క.
ఎందుకని? మీరు కూడా ఫ్యాన్?
కాదు, వాళ్ళ టీమ్ స్ట్రాటజీ బాగుంది.
మీరు?
ముంబై ఇండియన్స్.
ఎందుకని? ఇందాకే ఆర్సీబీ అన్నారు, ఇప్పుడు మళ్ళీ ముంబై ఇండియన్స్ అంటున్నారు.
పరిస్థితులు అలా ఉన్నాయి.
కాదు, ఇండియా గెలుస్తుందని చెప్పనా?
ముంబై ఇండియన్స్లో ఇండియా ఉంది కాబట్టి.
ముంబై ఇండియన్స్లో ఇండియా ఉంది కాబట్టి.
లాస్ట్ టైము అంటే స్టార్టింగ్లో యాక్చువల్గా ముంబై ఇండియన్స్ ఎప్పుడు ఫెయిల్ అవుతుంది. ఫస్ట్ 3-4 మ్యాచెస్ దేవుడికి ఇచ్చేసినట్టే. యాక్చువల్గా 2015 సీజన్ చూసినట్టయితే ఫస్ట్ 5 మ్యాచెస్ ముంబై ఇండియన్స్ ఓడిపోయింది. తర్వాత నుండి నెక్స్ట్ ప్రతి మ్యాచ్ కొట్టుకెళ్ళి ఫైనల్ సీజన్ కప్పు కొట్టింది. రోహిత్ శర్మ నమ్మకం పెట్టుకోండి, పక్క ముంబై ఇండియన్స్ ఈ సీజన్ కొట్టింది.
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప, దేనికి గొప్ప?
ఓకే,
మా వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే ముందు ఓడిపోవాలని చెప్తారు అందరితో, తర్వాత లాస్ట్లోని దిష్టి తగలకూడదని ముందు ఓడిపోతారు. అది.
మీరేమంటారు?
నాకేం లేదు ఒపీనియన్.
హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ ఎలా ఉంది అంటారు?
హార్దిక్ పాండ్యా అంటే రైట్ టైం కాదు ఈ ఇప్పుడున్న, ఎందుకంటే already Rohit Sharma number 1 captain. మరి ఆ టైంలో తీసి మళ్ళీ, ఎందుకంటే ఫ్యాన్స్ అనేవారు కన్ఫామ్గా చూస్తారు కదా, కన్ఫామ్గా చూస్తారు కదా. ఒక వరల్డ్ కప్ కెప్టెన్ని అలాగ పక్కన పెట్టడం అనేది నా సైడ్ అయితే కరెక్ట్ కాదు అనిపించింది నాకైతే.